హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకు టెడ్డీస్ చూపిస్తున్నా కదా. ముందు టెడ్డీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, బ్యాక్ టెడ్డీ వచ్చేసి వన్ ఫిఫ్టీ. ఎందుకంటే బ్యాక్ది బటర్ఫ్లై ఉంది, ఫ్రంట్ది అయితే బటర్ఫ్లై లేదు. ఇది ఏ అయినా ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్. ఇది ఒక డాగ్ వచ్చేసి ఫిఫ్టీ అండ్ సిక్స్టీ రూపీస్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మేము లాస్ట్ సాటర్డే వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోయాము. మా పేరెంట్స్ అయితే వచ్చారనమాట కర్ణాటక నుంచి. వీళ్ళే మా పేరెంట్స్ అండ్ తను మా సిస్టరు. లాస్ట్ ఇయర్ కూడా కలిసి వెళ్ళాం అండ్ ఈ ఇయర్ కూడా కలిసి వెళ్ళాం. ఎంట్రీ టికెట్ వచ్చేసి fifty rupees. But last year అయితే మా సిస్టర్ లేదు, ఈ ఇయర్ అయితే మా సిస్టర్ ఉంది. తను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట నాంపల్లి ఎగ్జిబిషన్. యాక్చువల్లీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ప్రీవియస్ ఒక టూ వీక్స్ బ్యాక్. వాళ్ళు ఎగ్జైట్ అనమాట, ఎప్పటి నుంచో నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాలని చెప్పేసి. స్టార్టింగ్ డేట్ వచ్చేసి జాన్ ఫస్ట్కి అయితే పెట్టారు. కాకపోతే వీళ్ళు మళ్ళీ షెడ్యూల్ చేశారనమాట. జాన్ త్రీకి అయితే స్టార్ట్ అయింది నాంపల్లి ఎగ్జిబిషన్. బట్ వాళ్ళు జనవరి ఫస్ట్కే వెళ్ళిపోయారు బెంగళూరు. బెంగళూరు నుంచి వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్, మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా ఎంట్రీ అవ్వగానే మాకైతే ఈ డ్రెస్సెస్ అయితే కనిపించినాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ నేనైతే ఏది తీసుకోలేదు. లాస్ట్ టైం అయితే చాలా తీసుకున్నాను, బట్ ఈ టైం అయితే అసలు ఏది తీసుకోలేదు. ఓన్లీ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ మా డాడీకి చాలా బాగా నచ్చింది. బట్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అయితే చెప్పారు. మా డాడీ అయితే ఎయిట్ హండ్రెడ్కి ఇస్తారా అని చెప్పారు. వాళ్ళు ఇవ్వనని అన్నారు. అందుకే మేమైతే తీసుకోలేదు. ఆల్రెడీ అక్కడ బోర్డు పెట్టారు ఫిక్స్డ్ రేట్ అని, ఇంక అందుకే ఏం తీసుకోలేదు. బార్గెన్ కూడా పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే చేస్తుంటే వాళ్ళు ఏం పెద్దగా ఇవ్వట్లేదు అనమాట. ఇంక ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసండి. అసలు క్రౌడ్ అయితే చూడండి ఎంతమంది ఉన్నారంటే చాలామంది ఉన్నారు. నాకైతే కలెక్షన్స్ చాలా బాగా నచ్చినాయి. బట్ ఎందుకో కానీ ఈసారి అయితే నేను అసలు తీసుకోలేదు. చూడండి saris, types of saris, different types of stalls అయితే చాలా బాగున్నాయి. బట్ నేనైతే ఇక్కడ గేమ్స్ అయితే ఆడాను. లాస్ట్ టైం అయితే నేను గేమ్లో విన్ అయ్యి నాకు ఒక టెడ్డీ బియర్ అయితే వచ్చింది పెద్దది. అదే ఎక్స్పెక్టేషన్స్తో ఈసారి కూడా వెళ్ళాను, వస్తుందేమో అని చెప్పి. బట్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఇలాగే అవుతుంది. అస్సలు రాలేదు టెడ్డీ. నేను అక్కడికి టూ టైమ్స్ అయితే ఆడాను, బట్ రాలేదు. టాప్స్ అయితే three hundred rupees each one, but no bargain, fixed rate. ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వుడ్తో చేశారనమాట. బట్ రేట్ కూడా అంతే బాగున్నాయి బాగా.
Baby, 지금 우린 함께 할 수 있을까?
ఇక్కడ కనిపిస్తుంది కదా, రథంది ఫ్రేమ్, అదైతే నాకు చాలా బాగా నచ్చింది.
Baby.
దాని కాస్ట్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ అనమాట. ఈ బలూన్స్ చూడండి, మీకు ఎంతమంది గుర్తుంది? చిన్ననాటిలో ఎక్కువగా తీసుకునేవి ఇవే కదా. దీంతో చాలా టైం స్పెండ్ చేసేదాన్ని నేనైతే. ఇది హక్కీ పిక్కీ హెయిర్ ఆయిల్ అని ఎంతమందికి తెలుసు? నిజంగా చెప్తున్నాను, వీళ్ళ దగ్గర అయితే చాలా గ్రోత్ అవుతుంది హెయిర్. ఉన్న హెయిర్ ఇదివరకు నేను కోమ్ చేస్తున్నప్పుడు చాలా ఊడిపోయేది. బట్ నేనైతే ఎప్పుడైతే వాడానో చాలా పెరుగుతుంది, ప్లస్ ఊడేది కూడా తగ్గుతుంది అనమాట హెయిర్ ఫాల్. ఇంకా ఎవరైనా తిరగలేము అంత దూరం అంటే మాత్రం ఇలాంటిది వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బట్ ఫ్రీ అయితే కాదు, టికెట్స్ అయితే ఉంటాయి. నాకు తెలిసి ఈచ్ పర్సన్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడ ఆడుకునే గేమ్స్ కూడా ఉన్నాయి, పిల్లలు ఈజీగా ఆడుకోవచ్చు. ప్లస్ ఈ శారీస్ చాలా బాగున్నాయి కదా. ఇక్కడ యాక్చువల్లీ మా మదర్కి మా డాడీ తీసుకుంటానంటే అడిగారనమాట. మాకైతే అక్కడ ఉన్న బ్లాక్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. బట్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ అయితే చెప్పారు. బార్గెన్ చేసాము, ఎయిటీన్ హండ్రెడ్ దాకా వస్తానన్నారు. బట్ ఎందుకో శారీ వచ్చేసి బాగా వెయిట్ ఉందన్నమాట, అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా అంతే. ఇంక ఈ వీడియో ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Bye bye. Like, share, subscribe అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మీరు ముందుగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. Bye bye.
얼마나 깊을까?